పిఠాపురం మాజీ ఎమ్మేల్యే వర్మ కావ్య ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ను గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు 15వ తారీఖు నుండి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు పునర్ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. పేదలకు పట్టెడన్నం పెట్టేందుకు అన్నా క్యాంటీన్ ఈ రోజు ప్రారంభించడం జరిగిందని, నియోజకవర్గంలో పలు గ్రామాల నుండి ప్రతి గురువారం కూరగాయల మార్కెట్కు పట్టణం వచ్చే పేదల కోసం ఉచితంగా భోజన సదుపాయం కల్పిస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ అని అన్నారు. జగన్ రెడ్డి పాలనలో పేదవాడికి కూడు కోసం నానా ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. పార్టీ ఆదేశాల మేరకు గత 4 ఏళ్ల నుండి ప్రతి గురువారం సుమారుగా 1000 మందికి ఉచితంగా భోజనం అందిస్తున్నామని, పేదవాడికి గుప్పెడన్నం పెట్టడంలో ఉన్న ఆనందం ఇంకా ఎక్కడా దొరకదని అన్నారు. మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని వచ్చే నెల 15వ తేదీ నుండి అన్నా క్యాంటీన్స్ కొనసాగుతాయని తెలిపారు.
కొంచెం వేయండి, అదే రైస్ కూడా వడ్డించండి మీరే. కూర కూడా వడ్డించండి, అయిపోతుంది. నేను పడాలి అలాగే.
మీరు ఎక్కడ పడారు?
నాయకత్వం,
కృష్ణని ఎదరకరాని.
ఇది పులిహోర, మామిడికాయ కందిపప్పు, గుత్తొంకాయ కూర. ఇది చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడికి పట్టెడన్నం పెట్టిన గొప్ప మహోన్నత నాయకుడు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇన్ని లక్షల మంది పొట్ట కూడా ఒక పెన్ను సంతకంతో అన్నా క్యాంటీన్లు తీసి కొట్టివేయడం మా అందరి మనసు కలిచివేసింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మనసు కూడా కలిచివేసింది. ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క కూటమి మేనిఫెస్టోలో మూడవ సంతకంగా అన్నా క్యాంటీన్ ఇచ్చి ఈ ఆగస్టు 15ని ప్రారంభించడం శుభపరిమాణం, అందరికీ ఆనందదాయకం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టి అన్నా క్యాంటీన్లు క్యాన్సిల్ చేశాడో, అంటే తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి ఏంటో చెబుతున్నాం. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మేము ప్రతి లక్షవారం 1000 మందికి భోజనం, 54 గ్రామం నుంచి వచ్చి మా కుటుంబం ఏదైతే ఉందో, మా కుటుంబం అంటే నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా కుటుంబమే, ఇక్కడ వ్యక్తిగా వారందరికీ ఉదయం 12 నుంచి మధ్యాహ్నం 2 వరకు ఎన్ని వందల మంది వస్తే అంత వందల మందికి కూడా భోజనం పెడుతున్నాం. ఒక్క ఎలక్షన్ పీరియడ్, ఎలక్షన్ కోడ్లోనే తర్వాత కొన్ని అన్ని యాక్టివిటీస్ అవుతున్నాయి కాబట్టి ఒక నెల మట్టికి మేము పెట్టలేదు. మళ్ళీ ఇది ఆగస్టు 15 వరకు కంటిన్యూ అవుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు పిలిచిన పిలుపుకి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్షంలో అన్నా క్యాంటీన్ పిఠాపురంలో కంటిన్యూగా జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ వారికి, అందరికీ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పాత స్మృతులు జ్ఞాపకం వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ప్రజలు ఎంత ఆనందంగా ఉండేవారో, ఆ రోజు అన్నా క్యాంటీన్లో మేము కూడా ప్రజలతో సమానంగా తింటుంటే ఎంతో ఆనందంగా ఉండేది. మళ్ళీ ఆ మంచి రోజులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కల్పిస్తున్నందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 4 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, నా యొక్క అభిమానం మేరకు మరి ప్రజలందరికీ కూడా నా సొంత కుటుంబానికి అందరికి కూడా భోజనం పెట్టే అవకాశం తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినందుకు కూడా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏ రోజు కూడా ఇక్కడ లక్షవారం రోజునే నేను కానీ మా శ్రీమతి కానీ ఎవరొకరు వచ్చి వెళ్ళాము. మరి అన్ని రకాలుగా ప్రజలందరికీ ఆనందదాయకంగా మరి 4 సంవత్సరాలు భోజన వసతి ఏర్పరిచాం. రేపు ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నందుకు సంతోషిస్తూ ప్రజలందరికీ ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆగస్టు 15వ తారీఖు గురించి వేచి చూస్తున్నాం ఆనందంగా అని చెప్పి తెలియజేస్తాం.